జై శ్రీకృష్ణ అండి జై శ్రీకృష్ణ అండి ఈరోజు భగవద్గీతలోని షాధ్యాయంలోని పదకొండు నుండి పదిహేను శ్లోకముల భావములు తెలుసుకుందాము మొట్టమొదటగా పదకొండు పన్నెండు శ్లోకములు చుషౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మన నాతి చినీచం శైలాజిన కుశోత్తరం తత్రైకాగ్రం మనహా కృత్వా ఉపవిశ్యాసనే యోగమాత్మా భావము యోగాభ్యాసము కొరకు యోగి ఏకాంత స్థలమున కేకి నేలపై కుశగ్రాసమును పరచి దానిని లేడి చర్మము మరియు మృదువైన వస్త్రంతో కప్పవలను అట్టి ఆసనము అతి ఎత్తుగాను లేదా అతి క్రిందుగాను ఉండక పవిత్రమైన ప్రదేశం నందు ఏర్పరచుకోవలను పిదప యోగి దానిపై స్థిరముగా కూర్చుండి తన మనస్సును ఇంద్రియములను మరియు ఇతర కార్యకలాపములను నియంత్రించుచు ఒకే లక్ష్యం నందు మనస్సును ఏకాగ్రపరచి హృదయ శుద్ధి కొరకు యోగమును అభ్యసించవలను అని భావము పదమూడు పద్నాలుగు శ్లోకములు సమం కాయ శిరోగ్రీవం ధారయన్న చలం స్థిర సం సప్రేక్ష నాసికాగ్రం కాగ్రం స్వం లోకయన్ ప్రశాంతాత్మా విగతి వ్రతే స్థిత మన సంయమ్య మచ్చిత్తోయుక్త ఆశీత దీని భావము శరీరమును మెడను శిరమును చక్కగా సమముగా రుజురేఖలో నిలిపి దృష్టిని నాసికాగ్రహం కై కేంద్రీంపవ కేంద్రీకరింపవలను ఆ విధముగా కలతనుండనటువంటి నియమిత మనస్సుతో భయమును వీడి బ్రహ్మచర్యమును పాటించుచు యోగి అయిన వాడు నన్నే హృదయమునందు ధ్యానించుచు నన్నే జీవితపర లక్ష్యముగా చేసుకొనవలనని భావము పదిహేనవ శ్లోకం యుం జన్ సత్మానం యోగి నియతమానసాంతి నిర్వాణ పరమాత్మతి గచ్చతి దీని భావము ఈ విధముగా నిరంతరము దేహము మనస్సు కర్మలను నియంత్రించుచు ధ్యానయోగి అయిన వాడు క్రమబద్ధమైన మనస్సు కలవాడై భౌతిక జీవిత స్థితి నుండి విరమించుట ద్వారా భగవద్రాజ్యమును కృష్ణతాపమును పొందును అని భావము జై శ్రీకృష్ణ అండి మిగతా శ్లోకములు రేపటి వీడియోలో తెలుసుకుందాం జై శ్రీకృష్ణ అండి రేపు పదహారు నుండి ఇరవై పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై శ్లోకాల భావములు తెలుసుకుందాం జయ శ్రీకృష్ణ అండి